JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
గురువారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని హాస్పిటల్ ధ్వంసం, డాక్టర్ పై హత్యయత్నానికి పాల్పడిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలంటూ పెద్దపల్లి జిల్లా IMA ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు రమాకాంత్ ఆధ్వర్యంలో శుక్రవారం జిల్లాలోని డాక్టర్లు వందలాదిగా తరలివచ్చారు. జరిగిన సంఘటనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని నలుమూల నుండి IMA సభ్యులు తరలివచ్చి IMA కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. నల్ల బాడ్జీలు ధరించి నిరసన ర్యాలీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు పడాల కాళీ ప్రసాదరావు మాట్లాడుతూ, వైద్య వృత్తిని దైవముగా భావించే మేము కావాలని నిర్లక్ష్య వైఖరితో వైద్యం చేయమన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో డాక్టర్పై హత్యాయత్నానికి పాల్పడ్డ అమానవీయ సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
నా పేరు Pagadala Kali Prasadarao, president I M A Telangana state. మీ అందరికీ తెలుసు, నిన్న పెద్దపల్లి పట్టణంలో ఒక పీడియాట్రిషియన్ మీద, డాక్టర్ రాజేష్ అనే వ్యక్తి మీద కొందరు దుండగులు కత్తితో దాడి చేసి ఆయన మీద హత్యా ప్రయత్నం చేయబోయారు. దీన్ని IMA తెలంగాణ స్టేట్ ఖండిస్తుంది. ప్రజలందరికీ మేము తెలియజేస్తున్న చేస్తున్నది ఏమనగా, ఇలాంటి ఆటవిక చర్యలను ఖండించాల్సిందిగా, మీరు ముక్త ఖండతో ఖండించ ఖండించాల్సిందిగా ప్రజలను కోరుకుంటున్నారు. మిత్రులారా, గత నెల రోజుల క్రితం మెట్పల్లిలో కూడా ఇలాంటి ఒక సంఘటన జరిగింది. ఒక వైద్యుడిపై పెట్రోల్ పోయడానికి కొందరు దుండగులు ఆయన వెంబడి పరిగెత్తారు. నిన్నటి సంఘటన కూడా ఒక డాక్టర్ పరిగెత్తుతుంటే కత్తితోని కొందరు దుండగులు ఆయన చంపడానికి ప్రయత్నం చేశారు. ఒక డాక్టరు అంటే ఒక పేషెంట్ బతికేయడానికి ఉంటాడు తప్పితే చంపడానికి ఉండడు. ఆ విధి నిర్వహణ లోపల అప్పుడప్పుడు కొన్నిసార్లు పేషెంట్ కండిషన్ బాగాలేనప్పుడు పేషెంట్ ప్రాణాలు కోల్పోతాయి. అది మాకు కూడా చాలా బాధాకరం అనిపిస్తుంటుంది. ఎందుకంటే ప్రతి డాక్టర్ కూడా ప్రాణం పోయడానికే ఉన్నాడు తప్పితే ప్రాణం తీయడానికి కాదు. మేము కూడా ప్రాణం పోయిన పేషెంట్లను కూడా బాధను అర్థం చేసుకుంటాం. అయ్యో, వాళ్ళ నుంచి ఒక పాప పోయింది కదా, వాళ్ళ తండ్రి పోయింది కదా, ఒక తల్లి పోయింది కదా, ఆ బాధగా ఉంటుంది. కానీ after all we are human beings. మేము డాక్టర్లమే, మేము దేవుళ్ళం కాదు, ప్రాణాలు పోసే డాక్టర్లమే. కానీ మాకు మాకు దేవుళ్ళలాగా అదృశ్య శక్తులుండి పేషెంట్ బతికించే శక్తులు లేవు. అలాంటి శక్తులు ఉంటే నిజంగా మేము కూడా పేషెంట్ బతికించే వాళ్ళం. అలాంటి దురస్ దురదృష్టకరమైన సంఘటన జరిగినప్పుడు మాకు కూడా బాధ అనిపిస్తుంది. దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కానీ కత్తులు కటాలు పట్టుకొని పెట్రోల్ పోసుకొని డాక్టర్లు చంపుతారంటే, డాక్టర్లు మేము మనుషులమే, మాకు వ్యక్తిగతంగా ఉన్నది, మాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు, మేము మనుషులమే. దానికి నిరసనగా తెలంగాణ IMA ప్రతి బ్రాంచ్ నుంచి ఈరోజు ఐదు వందల మంది డాక్టర్లు ఈరోజు వచ్చారు.
ఈ రాజేష్ పైన వ్యక్తి పైన దాడి రాజేష్ మీద కాదు, తెలంగాణలో ఇరవై వేల మంది డాక్టర్ల పైన దాడిగా మేము భావిస్తున్నాం. దయచేసి సిపి గారు ఇప్పుడు కలవబోతున్నాం, కలెక్టర్ గారు కలవబోతున్నాం. అలాగే ఈ సభ ఈ పత్రికా సమావేశం తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మేము ముఖ్యం గౌరవంగా గౌరవంగా కోరుకుంటాం. ఏంటంటే, అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ తెలంగాణలో వైద్యం చేయాలంటే దయచేసి మీరు కఠినమైన చట్టాలు తేవాలి. మేము ఏ గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు, మేము ఏ పేషెంట్కి వ్యతిరేకం కాదు, మేము డాక్టర్లము, పేషెంట్లను ప్రాణాలు పోయడానికి ఉన్నాం. దయచేసి మేము ఇలాంటి సంఘటనలు పునరావృతమైతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన వ్యక్తం చేస్తాం. గవర్నమెంట్ డాక్టర్లు, ప్రైవేట్ డాక్టర్లు మొత్తం మేము పెన్ స్టెప్ డౌన్ లాగా మీ వైద్య సేవలు బంద్ చేస్తాం. ఇది మాత్రం అంతం కాదు, ఇది ఆరంభం. మొన్న మెట్టుపల్లినే మేము సరే ఉదాసీనంగా వ్యవహరించినందుకే ఇట్లా జరిగింది కావచ్చు అనిపిస్తుంది. దీన్ని ఏ లెవెల్ వరకైనా పోతాం, స్టేట్ కాదు సెంట్రల్ వరకైనా పోతాం. ఈ విషయంలో మీరు పత్రికా విలేకరులు కూడా దయచేసి మాకు సంఘీభావం పలకరించాలి. ప్రజలు కూడా మీకు జరిగే ఈ రోజు జరుగుతున్న మీకు అసౌకర్యానికి చింతిస్తూ మీరు మా మమ్మల్ని సానుకూలంగా అర్థం చేసుకొని మా యొక్క డిమాండ్లను మీరు కూడా సానుకూలంగా అర్థం చేసుకొని గవర్నమెంట్ని మీరు కోరాలి. మాకు ఏం అవసరం లేదు, కఠినమైన చట్టాలు రావాలి. ఎందుకంటే ఒకవేళ డాక్టర్ తప్పు చేస్తే దానికి చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. వాళ్ళ ద్వారా ఆ డాక్టర్ను శిక్షించి శిక్ష పడేటట్టు చేయండి. కానీ చట్టాన్ని మీ చేతిలో తీసుకొని కత్తులు కాటాలతో చెప్తే మాత్రం మేము ఊరుకునేది లేదు. ఎంతకైనా తెగిస్తాం. మేము మనుషులమైన కోరుకుంటూ ఈ పత్రికా విలేకరుల ద్వారా ఈ ప్రజలందరికీ మాకు సపోర్ట్ చేస్తుందిగా కోరుతున్నాము.